హాయ్ ఫ్రెండ్స్, చిన్న కోడి పిల్లలతో ఆడుకుంటున్న మా పిల్లలు చూడండి.
మా పిల్లలు కాదమ్మా, మీ.
మొత్తం ఏంట్రా అది చేతులకి అట్లా పెట్టద్దు, చచ్చిపోతాయి. కలర్స్ ఎప్పుడు దానికి అంటద్దు.
అయ్యో, గాజులు తెచ్చుకుందాం అనుకున్నా, మర్చిపోయాను. ఆడికే పైసలు లేవు.
ఈ ఆంటీ కాడ తెచ్చుకుందాంలే.
ఏ ఆటికాడమ్మా?
గీ ఆంటీ కాడ ఉన్నదా?
రేట్ ఎక్కువ.
ఏమో. ఓయ్ ఒరేయ్, ఏం కదా అట్లా.
ఏంట్లంటే ఏం కాదు, నువ్వు ఆడుకోపోవా?
చేతులకి వాటర్ ఉన్నాయి.
ఉన్నా ఏం కాదు.
స్మూత్ ఉంటాయి కదా మన చేతులు, స్మూత్.
వద్దు, చలి పెడతాయి.
అవును.
చచ్చిపోతాయి.
తూడ్చుకో.
ఇంకా మన చేతులు స్మూత్ ఉంటాయి కాబట్టి ఏం కాదు వాటికి.
ఏం కాదు.
డాడీ ఎప్పటి నుంచి బయటికి వెళ్ళొద్దు మేము. డాడీ, ఎప్పటి నుంచి మేము బయటికి వెళ్ళాం.
నాకు చిన్న పుచ్చి వచ్చినాయి నా ఫ్రెండ్స్.
అటైతే మామయ్య రేపు వస్తాడంట, రెండు కోడి పిల్లలు తెమ్మంటాడు మళ్ళా.
ఆడ కూర్చో.
ఇంకా రెండు కోడి పిల్లలు తెమ్మని చెప్దాం.
డాడీ, నీకు ఉంటుందా ఈరోజు?
దొరుకుతాయి.
నా గుండెల్లో నేను
నీకు ఇంకొక ఫ్రెండ్ వస్తుంది,
ఇటురా, ఇటు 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 కూర్చో, ఇటు కూర్చో.
పెట్టుకుంటా, నా గుండెల్లో నేను పెట్టుకుంటా.
ఇంకొక ఫ్రెండ్ వస్తుంది దీనికి, వీళ్ళిద్దరికి.
అరే చిను, అమ్మ అమ్మ ఊపిస్తుంది అలా. అయ్యో,
ఇంకో రెండు నీకు, రెండు నాకు.
ఇటు రారా,
మామూలు అదే.
ఘాటు ఉండరాదు, ఘాటు రూల్ అవ్వరాదు.
డాడీ ఒకసారి చేతులలో పట్టుకోనా నేను?
తీసుకొని పోయి
డాడీ, ఒకసారి చేతిలో పట్టుకోవచ్చా? కాదు, మనం అట్లా కాదు, ఒక ఐడియా ఏంటిదంటే, అది కాదు, నేను ఒక చూసిన, అది అట్లయితేనే తింటే ఏంటి అంటే, నూకలు ఉన్నాయి కదా, ఇట్లా చేతులు పట్టుకొని కోడి పిల్లలని మీద పెట్టుకొని ఇట్లా తినిపియాలి. కోడి పిల్లలని మీద పెట్టుకో.
ఓయ్, వద్దు. నేను కలొద్దమ్మ నాకు. నువ్వు నన్ను కలుస్తావు. కచా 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 అని నా చేతి పగులుతుంది.
ఇక్కడి నుంచిలే.
ఏం కాదు.
డాడీ కచా కచా అని పడతాయా? ఏయ్, ఊపిరి ఆడపానికి.
అయ్యో, అట్లా పట్టుకోకు చిన్ను, చనిపోతాయ్యా.
కడుపు నిండితే తీయాలి.
ఇక తీసుకో, నేను పోతున్నా.
ఇంకా
ఈ చూడండి, మా కోడి పిల్లలు చాలా క్యూట్, చాలా బాగా తింటాయి.
హాయ్ ఫ్రెండ్స్, మా కోడి పిల్లలను.
పెద్ద అవుతుందా?
పెద్దగా అవుతాయి, చాలా పెరుగుతాయి.
డాడీ మోషన్ పోతాయి. ఏం కడగాల్సిన అవసరం లేదా? ఓకే.
అమ్మ లేదా?
అమ్మ నా నువ్వే అమ్మ దీనికి.
అమ్మ కడగదా అంటున్నా.
అమ్మ ఉంది, అమ్మ కడుగుతుంది.
నేను కడగా
లే, ఏమనకు చిన్న తినని.
డాడీ.
అవి ఆకలి అవుతున్నాయి, ఈటింగ్. నువ్వు అటు చూడు, అక్కడ ఉండు చూడు, నువ్వు అలా ఒప్పిస్తావు వీడియోలో. ఇటు ఉండు, ఇటు జరుగు మమ్మీ, అసుంటు జరుగు, అసుంటు పెట్టు, అసుంటు జరుగు, అసుంటు జరుగు, అక్కడ బా, అక్కడ పెట్టు, అక్కడ పెట్టిగా,
నాకు స్లోగా జరుగుదాం. కింద పెట్టు, కింద పెట్టు.
అక్కడ కూర్చో, అక్కడ ఉండు, నువ్వు అటు పో.
ఇంకా ఈ సైడ్ నా కోడి పిల్ల.
హాయ్, ఇంకో మా కోడి పిల్లలు చాలా క్యూట్ కోడి పిల్లలు. వీటికి ఏం భయం లేదు, కానీ వీటిని ఎత్తుకుంటే మాత్రం అరుసే అన్నమాట. కానీ వీటికి ఏం ఉండవు. కానీ ఏమైనా కలర్స్ అంటుకుంటే ఇవి చచ్చిపోతాయి అన్నమాట. చాలా పిసికి పిసికి పెడితే ఇవి చనిపోతే మన అలాగే డబ్బులు లేవు కొనుక్కోవడానికి. అందుకే వీటిని మేము బాగా చూసుకుంటాం. ఏ కోడిపిల్ల,
డాడీ
ఎవరి కోడి అది? ఎవరి పిల్ల? ఎవరి కోడి పిల్ల? ఎవరికి?
ఇది నాది కోడి పిల్ల.
ఇది నాది.
ఇంకా ఇది మా అక్క కోడి పిల్ల.
ఏ అటు ఆడుకోకు నా కోడి పిల్లను. నా కోడి పిల్లకి రేపు నెయిల్ పాలిష్ పెట్టాలి కాళ్ళకి.
అరే డాడీ ఎలుగు పెట్టవచ్చు నెయిల్ పాలిష్.
కాళ్ళకి పెట్టొచ్చు కానీ అట్లా పెట్టొద్దు, ఆ పాయిజన్ అయితే. Cuties cuties cutie cutie.
ఓసే
First time మా డాడీ కోడి పిల్లలు తెచ్చిండు.
అది నేనే అడిగిన, బతిమలా అడిగిన నేనే.
ఏమేం కలర్స్ ఉన్నాయి అక్కడ?
అది పింక్, బ్లూ, ఇంకా ఎల్లో, కానీ వైట్, ఇంకా ఆరెంజ్ ఉర్లే.
ఆరెంజ్.
అక్క మనం పెద్ద పెద్ద హెన్స్ని పట్టుకోవచ్చు. ఇప్పుడు మనం చాలా పట్టుకుంటున్నాం ఇవి. తినవే పంది. అవును నాదే ఇదంతా, ఇది నా కోడి పిల్లలే అంతా. నువ్వు ఇట్లా అన్ను ఇట్లా అల్లి.
దీని బర్త్డే ఎప్పుడు పెట్టుకుందాం?
రేపు పెట్టుకుందా.
రేపు దీని బర్త్డే సరే.
రేపు మన వీటి ఇద్దరి బర్త్డే కేక్ ఏమో.
ఇది నాది, ఇది నాది కదా, నాది.
ఆహా
నేను నెయిల్ పాలిష్ పెడితే నాది. ఇప్పుడు నెయిల్ పాలిష్ తీసుకొని వస్తా.
డాడీ రియల్గా నెయిల్ పాలిష్ పెట్టొచ్చా?
ఇప్పుడు వద్దు, రేపు పెట్టు. ఇప్పుడు వద్దు, ఇప్పుడు పెట్టు.
అరే ఓ
డాడీ డాడీ నాన్నమ్మ ఎట్లా, లాలే ఎట్లా?
మమ్మీ అక్కడ ఉండు, అక్కడ ఉండు. వద్దు, చేపియద్దు, తప్పు.
అట్లనే ఉండాలా?
దీనికి ఏదన్నా బెడ్ తయారు.
లేచి నువ్వు, అరే ఇట్లే అడ్డ.
గంగా ఉందిలే అమ్మో.
బెడ్ గంపనే దానికి.
అక్కడ ఉండు.
Mummy bed.
గంప గంప ఉంది, తీస్తా ఊగ వర.
ఏ ఇట్రా, కూర్చో, అక్కడ కూర్చో, కూర్చొని మాట్లాడుకోరి అక్క నువ్వు. కోడి పిల్ల.
ఎలా ఉన్నావు తల్లి?
ఏ కూర్చో అన్న. ఎవరి కోడి పిల్ల అది చూపిరి.
ఇదా?
నాది.
మా కోడి పిల్లకేమో అయింది కన్నుకి. ఓ క్లోజ్ చేస్తుంది.
నిద్ర వస్తుందేమో దానికి.
డాడీ, కోడి
కోడి పిల్లకి నిద్ర వస్తుంది. గంపదేపో డాడీ, నిద్ర వస్తుంది దీనికి ఇప్పటికే.
ఏమొద్దు, ఏం రాదు నిద్ర.
ఇట్లా కళ్ళు మూసుకుంటున్నాయి.
నాది మూసుకుంటుంది.
వాటికి లైట్ ఉండాలి, లైట్లు వేయాలి.
డాడీ, నీకు వీటి సౌండ్ నచ్చిందా?
నీకు నచ్చిందా?
నాకు నచ్చింది.
నేను చాలా బాగా చూసుకుంటా.
పప్పి లాగా, పప్పీస్ లాగా చూసుకుంటాను నేను వీటిని.
ముద్దు పెడతా డాడీ, ముద్దు పెట్టచ్చా? ఎట్లా రియల్ ఇంకో ఇట్లా ఈకలు కానిచ్చి.
<laughs> అది పోతే ఏం కాదు నాకు, అది పోతే ఏం కాదు. దీనికి ఏదైనా గార్డెన్ లెక్క సర్ప్రైజ్.
అట్లా వత్తకు నువ్వు ఒత్తితే చనిపోతాయి అంటున్నాగా.
ఒక్కరోజుకే చంపుతావురా?
అటు పట్టుకోవద్దన్నా, పట్టుకుంటే చనిపోతాయి.
ఆహా.
వీటికి గార్డెన్ లెక్క.
నువ్వు ఇష్టం మళ్ళా.
నీ అన్నం నేను తీసుకొని వస్తాను. అమ్మో, నన్ను పొడుస్తుంది దీనికి కూడా అన్నం పెట్టకపోతే. పెట్టరా నువ్వు దానికి.
డాడీ, ఆకుల్లో అన్నం పెట్టొచ్చా? ఇంకో ఇవి పెట్టొచ్చు నువ్వు కదా ఆకుల్లా.
అటు ఇటు తిరగని కొద్దిసేపు, తీ గంప అది తీసేసేయి, పుట్ట తీసి తిరగని కిందికి
ఇప్పుడు తీయాలా?
కింద పెట్టేసి.
తీసేసి తిరగని, కింద పెట్టేసి తిరగని అటు ఇటు తీసేసేయి ఇక. అది తీసేసేయి ఇక నుంచి.
నేను ఆనించలేదు ఇక.
తీసేయగా.
ఇగలే
వాకింగ్ చేసుకొని
మీరులే వాకింగ్ చేసి లే, నువ్వులే జరుగు
వాటర్ పెడదాం కాసేపు.
జరుగు.
డాడీ, డాడీ నీళ్ళు పెట్టొద్దా? అవు నీళ్ళు తాపిద్దాం.
మాజిక్స్
నీళ్ళ కింద మరింది తెద్దామా?
ఆహా,
అందుట్లో డాడీ దీనికి ఇంకో నీళ్ళు తెస్తా.
మూత అందుతుంది. అగా అగా అటు దూకుతున్నాయి.
దూకుతుంది దాంట్లోకి. అయ్యో చచ్చిపో, దాంట్లోకి దూకుతుందిరా నీళ్ళు అందాక.
తీసేసి
నిండా పెట్టు, అన్నే పెట్టు.
దొంగుతుంది అది.
ఏం దూకదు, నిండా వస్తే ఏం దూకదు.
వద్దు వద్దు.
మమ్మీ నువ్వు లే, అరే నువ్వు లే, నీళ్ళు తేరా వాటర్, నిండా అలా పోయి నిండా పోయి.
నాకు భయం అవుతుంది. సరే తీసే తీసే. వద్దు వద్దు వద్దు, దూకుతున్నాయి.
అరే ఏం దొరకనియను నేను.
మన డాడీ ఉన్నాక ఎందుకు దూకనిస్తా?
లే ఆగలే ఆగని దగ్గరకను అందుతాయి.
నీళ్ళు అందుతాయా?
వాటికి మూతికి అందితే చాలు వాటర్ దగ్గరకని ఇక రెండు కోడి పిల్లల కాడికి.
ఏ తాగే
అంటున్నా కానీ తాగట్లేవు.
తాగబుద్ధి అయితే తాగుతాయి డాడీ, తాగబుద్ధి అయితే.
ఏ వద్దు తీసే. ఏ పోవే
లే లే, అరే పట్టుకోవద్దననా, నువ్వు లే జరుగు.
తీసే.
దా దా వస్తుంది వస్తుంది వస్తుంది. మోషన్ పోయిందిరా. అగో ఇక్కడ మోషన్ పోయింది,
పట్టుకోవద్దననా.
మోషన్ పోయింది,
ఒక గుడ్డ తీసుకో తూర్చు.
ఇక అమ్మ చూసుకుంటాలే దాని పని.
అంతే.
మోషన్ పోయింది,
అది నీళ్ళు పోయింది.
గుడ్డ తీసుకో చిన్న.
మోషన్ ఇప్పుడే పోయింది.
మరి మోషన్ పోతే ఏం చేయాలి?
గుడ్డ తీసుకో అన్నా.
ఇంకా ఇప్పుడు ఈ మోషన్ ఇప్పుడిప్పుడే పోతుంది.
చిన్ను
నీకేం పని లేదా అని ఇప్పుడిప్పుడే పోతుందా మోషన్?
మళ్ళీ పోయింది మోషన్, నా కాళ్ళ కంటింది,
అందుకే తీసుకో అన్నా.
నా కాళ్ళ కంటింది.
స్లిప్పర్స్ వేసుకుంటా.
మమ్మీ నా ఎమ్మటి వస్తే ఒక్క దించుతుంది. నా షూస్ వేసుకుంటా డాడీ. మమ్మీ దావే, నాకు కూర్చోస్తుంది, అట్లే కాలు కడుక్కుంటా.
నేను రావద్దంట.
దావే దా డాడీ, అక్క దా.
పో రమ్మను, పోమ్మ, పో పో మమ్మీ.
లేకుంటే నేను ఆ రెండు తిరుగుతా. డాడీ ప్లాన్ చేసింది ఎప్పుడో.
అయ్యో ఆకు తింటున్నాయి.
పోయిరా, అది
చిక్ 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 చిక్.
పట్టుకుంటా.
వాటర్ తాగు,
ఆ కొడుకులో కూడా ఊసి పోయింది.
వాటర్ వాటర్ తాగు.
అందుకే నీ పాత చెప్పులు వేసుకో, అవి షూస్ వేసుకో ఫాస్ట్గా.
వాటర్ తాగమంటే తాగట్లేదు కోడిపిల్ల.
ఏ అట్లా వాటకూడదా, వాటికి తాగబుద్ది.
తాగబుద్ధి అయితే వాటికి తాగుతాయి, వాటి ఊపిరి చిన్నగా ఉంటది.
అగో తాగుతుందిలే. అగో తాగుతుంది చూసినావా?
కింద పడితే ఏం కదా?
అదంతా డాడీ దైవం, అదంతా డాడీనే తెస్తాడు. ఇలాంటి ఉంటాయి.
దూపు అవుతుంది, తాగుతుంది వాటర్.
టేస్టీ ఉన్నాయా? నాకు అయ్యి చూస్తుంది, నీ వీడియో కాల్ చూస్తుంది చూడండి.
నాకు తొక్కొద్దా వీటిని?
తొక్కితే వస్తాయి, బ్లడ్ వస్తుంది.
ఇక్కడ పో, ఇప్పు పో.
ఎందుకు?
షూస్ వద్దు. షూస్ ఎందుకు వేసుకున్నావు?
మోషన్ అంటుతుంది మాకు.
ఏం కాదులే. ఏం ఏంటి షీ.
తింటే కూడా ఏం కదా. డాడీ చేపలు బతుకున్న చేపలల్లా ఇట్లా పసుపు పెట్టి తింటే ఏం కదా? లైక్ మోషన్ పోతుంది. అగో కాలు దూరం పెట్టింది, మోషన్ పోతుంది.
అరే దూపు అయితే నీళ్ళు తాగుతున్నాయి, వాటర్ తాగుతున్నాయి.
వాటికి వాటర్ అంటే ఎలర్జీయా?
నేను వాటర్ అంటేనే ఎలర్జీనా?
దూపు అవుతుంది పాపం. చిన్నది ఏమైనా కటోరు ఉంటే బాగుండు. ఇంత లోతు కటోరు తెచ్చినావు. చిన్నది తెప్పు నాన్న, మమ్మీ చిన్నది తెప్పు.
ఓ పోతే ఏం కాదులే, తాగుతాయి.
అయ్యో ఏం కాదులే. చిన్న కటోర అది. ఇట్లా అంత పెద్దగా ఉండకుండా మూత లెక్క చిన్నది ఉంటుంది మూత.
మూత లెక్క అంటే డాడీ పనుకోబెట్టదు ఎట్లా డాడీ? పనుకోబెట్టేది
ఏమో నువ్వే వండుకోబెట్టాలి, నాదేం పోయింది, నువ్వే కదా తెచ్చింది.
చెప్పు డాడీ, ప్లీజ్ డాడీ.
పడుకుంటాయి లేరా, మనకు నిద్ర వచ్చినప్పుడు వాటికి కూడా నిద్ర వస్తాయి.
డాడీ నీకు ఓకే.
మరి ఫుడ్
అట్లా కాదు, కటోరా ఇట్లా ప్లేట్ లెక్క ఉంటుంది కదా, ప్లేట్లలో వాటర్.
డాడీకి చెప్తా.
ఫస్ట్ అయితే ఎగ్జాంపుల్ చూద్దాం.
అరే
ఇట్లా పట్టుకుని
ఇట్లా తాగదమ్మా, అట్లా తాగదు, భయపడుతుంది, భయపడుతుంది.
తాగుతుంది అందు. ఎందుకు?
వాటికి ఎవరికి అయినా భయం ఉంటుంది, చిన్నపిల్లలే కదా మీ లెక్కనే.
చిన్న కటోర్ లేదు మరి.